ఏ కంపెనీ వాళ్ళు అనుకుంటే ఆ కంపెనీ విత్తనాలు ఇచ్చే రకంగా అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చాలా ముందే ఏర్పాటు చేసింది. ఇది కాంగ్రెస్ పార్టీ పరిపాలన విధానంలో వ్యవసాయం, రైతులు వీటి విషయంలో Congress పార్టీకి అపారమైన అనుభవం ఉంది.
Hello, Kodanda Reddy P C. Hello, Kodanda Reddy P C.
అందుకే ప్రభుత్వం ఏర్పాటైన మరుక్షణం నుంచి రైతుల సంక్షేమం గురించి అన్ని నిర్ణయాలు కూడా చకచకా జరిగినాయి. ఇది మేము చాలా సీరియస్గా టీఆర్ఎస్ party మొన్నటి వరకు అధికారంలో ఉన్న పెద్ద నాయకులంతా మిద్దెలు మేడలెక్కి మాట్లాడుతున్నారు.
Kodanda Reddy P C, Gandhi Bhavan. Hello,
ఎంత దారుణంగా దిగజారి మాట్లాడుతున్నారంటే, పొద్దున వాళ్ళకి సంబంధించిన టీవీ ఛానల్లో, టీ ఛానల్లో చూస్తే కృత్రిమంగా చెప్పుల లైన్ పెట్టిండ్రు.
Kodanda Reddy, Kodanda Reddy.
ఆ చెప్పులు చూస్తే బాటా కంపెనీలో పెడతారు చూడండి లైన్గా, అట్లాంటివన్నీ కూడా సమకూర్చి ఫోటోలు తీసి రైతులు పడిగాపులు కాస్తున్నట్టుగా చిత్రీకరించి కృత్రిమంగా ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఇది రైతులను ఒక విధంగా ఆందోళనకు గురి చేయడానికి వాళ్ళు చేస్తున్న పనులు. పాపం అమాయకులు రైతులు, నిజంగానే దొరకవేమో అనే ఆలోచన వాళ్లకు ఉంటుంది. దానికి ఒక ప్రతిపక్ష పార్టీగా అన్ని వివరాలు తెలుసుకొని వాళ్లకు సహాయపడే విధంగా ఉండాల్సింది పోయి రాజకీయం చేసుకుంటున్నారు.
नहीं बैठो।
నేను రాజకీయ ఒక జాతీయ పార్టీగా ఆ పార్టీని అడుగుతున్నా, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు మీరు, అయ్యా మీరు కూడా తొమ్మిదిన్నర సంవత్సరాల అధికారంలో ఉన్నారు. మాటి మాటికి రైతుల విషయంలో మొసలి కన్నీరు గారుస్తున్నారు. ఒక్కసారి గుర్తు చేస్తున్నా, రైతులను అన్ని రకాలుగా కాల్చుకు తిన్నారు, ఒక రకం కాదు. మల్లన్న సాగర్ నిర్మాణం విషయంలో ఆ రైతులు మేము భూములు ఇవ్వము, సారవంతమైన భూములు, రెండు పంటలు పండుతాయి అని అన్నప్పుడు ప్రతిపక్షంగా మేము ఆ గ్రామాలన్నీ తిరిగి రైతాంగంతో కలిసి ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ చేసినాం. ఒకవేళ నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే భూసేకరణ చట్టం ప్రకారంగా వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి ఆ గ్రామాలలో పోయిన ఇళ్ల నిర్మాణం జరగాలి, ఇవన్నీ కూడా చట్ట ప్రకారంగా చేయండి అని చెప్పి చెప్పినాం. కానీ ఎన్నడూ రాజకీయం చేసుకోలేదు. ఖమ్మంలో రైతులు, మిర్చి రైతులంతా మాకు న్యాయమైన ధర రాలేదు, నిన్న ఉన్న ధర ఈరోజు లేదు అని రైతులు ఎవరిని అడిగినరు? మార్కెట్ కమిటీలో ఉన్న అధికారిని అడగడానికి పోయినరు. వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి బేడీలు వేసిండ్రు. ఇప్పటి వరకు కూడా ఇంకా కేసులు కొనసాగుతూనే ఉన్నాయి. ఫార్మాసిటీ భూముల సేకరణ విషయంలో ఆరున్నర సంవత్సరాల పాటు రైతులను ఇబ్బంది పెట్టి, భయపెట్టించి, భూములు లాక్కొని కేసులు పెట్టి కోటి ముప్పై లక్షల రూపాయలకు ఒక ఎకరం చొప్పున కంపెనీలకు అమ్ముకోవడానికి నిర్ణయం చేసింది. అంతేకాదు, ఆనాడు ఇందిరాగాంధీ ఇచ్చిన భూములు, అసైన్మెంట్ భూములు, పేదలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని మిగులు భూములని పంపకం చేస్తే మీరు చేసిన నిర్వాకం హైదరాబాద్ చుట్టుపక్కల ఆనాడు ఇందిరాగాంధీ కార్యక్రమంలో ఇచ్చిన, కాంగ్రెస్ ఇచ్చిన భూములన్నీ కూడా ఎకరానికి మూడు వందల గజాలు, నాలుగు వందల గజాలు ఇచ్చి సా కాస్ట్లీ భూములు, ముప్పై కోట్లు నలభై కోట్లు ఎకరం ఉన్న భూమిని మీరు ప్లాట్లు చేసి వేలం వేసి అమ్ముకున్నారు. అంతేకాదు, స్వయానా మాజీ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో పదిహేను వందల ఎకరాల భూమి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన భూములన్నీ కూడా అద్రగణంగా లాక్కొని ఎవరికి ఇచ్చిండ్రయ్యా ఇవంటే ఆ రాజకీయ పార్టీ కొందరు మంత్రులకు కూడా ఇచ్చిండ్రు, సివిల్ సప్లైస్ మినిస్టర్ గారికి కూడా ఆ భూములు ఇచ్చిండ్రు. అంటే మీరు తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో రైతును అన్ని విధాలుగా అవమానం చేయడమే కాదు, బలవంతంగా భూములు లాక్కోవడమే కాదు, మీరు సొమ్ము చేసుకున్నారు. ధరణిది కూడా ఒక పెద్ద కథ. ధరణి విషయంలో కూడా మీరు చేసిన కథ మామూలు కథ కాదు. ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు మీరు చేసిన నిర్వాకానికి. ఇవన్నీ మీ కాలంలో చేసి ఇవాళ న్యాయంగా విత్తనాలు ఏవేవి అవసరమో, ఏ కంపెనీలకు అవసరమో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎక్కడ ఆయా జిల్లాలలో నిలువ ఉంచితే ఇదిగో చూడండి, కమిషనర్ డైరెక్టర్ అగ్రికల్చర్ కలెక్టర్లకు రాసిన లేఖ మీ ముందు చూపిస్తున్నాను. ఇది చాలా వాళ్ళకందరికీ కూడా డైరెక్షన్లు ఇవ్వడం జరిగింది. ఇంత పగడ్బందీగా మేము విత్తనాల పంపిణీ జరుగుతూ ఉంటే మీరు డ్రామాలు, కృత్రిమ కార్యక్రమాలు, మీరు ఇంత నీచంగా దిగజారడము ఒక రాజకీయ పార్టీగా మంచిది కాదు. మీకు నిజంగానే ఏమైనా ఉంటే, మీకు నిజంగా రైతులపైన ప్రేమ ఉంటే, ఎక్కడైనా ఏదైనా అవసరం ఉంటే సంబంధిత మంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు, ముఖ్యమంత్రి గారిని కలవచ్చు, వాళ్ళకున్న బాధను తీర్చవచ్చు. కానీ ప్రతిదీ రాజకీయం. నిన్న మొన్న ఈ తెలంగాణ విషయంలో, జీర్ణం విషయంలో కూడా, జీతం విషయంలో ప్రతిదీ రాజకీయమే. వీళ్ళకి ఎట్లయిపోయిందంటే తొమ్మిదిన్నర సంవత్సరాలు హ్యాపీగా కడుపులో చల్లగదలకుండా ఇళ్లలో కూర్చొని పరిపాలన చేసి కడుపు నిండా సంపాదించుకొని ఈరోజు ఓర్వలేక మళ్ళీ కుర్చీ కాశపడి లేనిపోని అపోహలు, కృత్రిమ కార్యక్రమాలు సృష్టించి చేయడం కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. ఇది మంచి పద్ధతి కాదు అని కూడా మేము గత ప్రభుత్వం మీరు ఏలిండ్రు, పరిపాలన చేసిండ్రు. అందుకే నేను మచ్చుకు చెప్పిన, మీరు ఏ ఏ నిర్వాహకం చేసిండ్రు, ఎప్పుడెప్పుడు రైతాంగాన్ని ఇబ్బంది పెట్టిండ్రు, బేడీలు వేసిండ్రు, చంపిండ్రు, ఇవన్నీ కూడా ముందలు ఉన్నాయి, లెక్కలు ఉన్నాయి. అందువల్ల గతాన్ని మర్చిపోవద్దు, జాగ్రత్తగా మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రతిపక్షంలో ఉన్నాం మేము, మా బాధ్యత మేము కూడా ప్రభుత్వానికి సూచన చేసి మేలు జరగాలనే ఆ దృక్పథంతో ఉండాలి. కానీ ప్రతిదీ రాజకీయం చేసుకోవడం మంచి పద్ధతి కాదు.
రోజులుగా విత్తనాలు దొరకట్లేదు, రైతులంతా రోడ్ల మీద ఉంటున్నారు, లాఠీ చార్జ్ చేస్తారని చెప్పేసి హరీష్ రావు గారు, కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. అంటే హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఆలోచించాలి. గత నాలుగైదు సంవత్సరాలుగా ఇదే ఆదిలాబాద్ జిల్లాలో పత్తి విత్తనాల కోసం రైతులంతా కూడా ఎదురు చూస్తే, పత్తి విత్తనాలు కావాలని అడిగితే లాఠీ చార్జ్ చేసినటువంటి నీచమైన చరిత్ర మీది. మీరు చేసి ఇవాళ మేము రైతులకు ఎక్కడ ఏ జిల్లాలో ఎన్ని ప్యాకెట్లు అవసరం ఉంటుందని చెప్పేసి అన్ని ప్యాకెట్లను అందుబాటులో పెట్టి రైతులకు అందించే కార్యక్రమం చేస్తున్నటువంటి పరిస్థితులలో కొన్ని జిల్లాలలో కొన్ని వెరైటీలకు రైతులు కొన్ని వెరైటీలకు ఇష్టపడి ఆ వెరైటీల కోసము రైతులు ఎదురు చూస్తున్నటువంటి సమయంలో ఆ వెరైటీ కావాలనేటువంటి ఆ సమయంలో కొంత ఇబ్బంది అయి రైతులంతా కూడా ఎగబడితే లైన్ ఆఫ్ చేసిన లైన్ ఆఫ్ చేసినటువంటి మాట వాస్తవం. కానీ దాన్ని లాఠీ చార్జ్ చేసిండ్రు, విత్తనాలే లేవు అని చెప్పేసి ఇవాళ ప్రభుత్వాన్ని బదనాం చేసేటటువంటి ఒక పని పెట్టుకున్నారు హరీష్ రావు, కేటీ రావు కేటీ రామారావు గారు. ఇవాళ అదే ఆదిలాబాద్ జిల్లాలో దాదాపు పది లక్షల ప్యాకెట్లు అవసరం. అక్కడ పది లక్షల ప్యాకెట్లు అవసరం అంటే ఇప్పటికీ కొనుగోలు జరిగింది కూడా మూడు లక్షల ప్యాకెట్లు రైతులు తీసుకున్నారు. ఇంకా బ్యాలెన్స్ ఉన్నది. కాకపోతే రైతులు ఏదైతే రాసి సిక్స్ ఫైవ్ నైన్ వెరైటీ ఏదైతే ఉందో దాన్ని ఎక్కువ డిమాండ్ ఉంది, ఎక్కువ దిగుబడి వస్తున్నటువంటి ఒక ఆలోచనతోటి ఆ రకం కోసం, ఆ రకమైనటువంటి విత్తనం కోసం రైతులు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులలో ఇప్పటికే అరవై వేల ప్యాకెట్లు రాసి సిక్స్ ఫైవ్ నైన్ ప్యాకెట్లను రైతులకు ఇవ్వడం జరిగింది. రైతులు అదే అడుగుతున్నటువంటి పరిస్థితుల్లో అధికారులు కూడా కంపెనీలతో మాట్లాడి ఇంకా ఒక అరవై వేల ప్యాకెట్లను రైతులకు అందుబాటులోకి తెచ్చినటువంటి పరిస్థితి మాది. కానీ ఇవాళ ఇదంతా ఏది చూడకుండా ఏదో ఒక చిన్న దొరుకుతుందో దాన్ని తీసుకొని బదనాం చేసేటటువంటి పరిస్థితులలో ఇలా కేసీఆర్ కేసీఆర్ గారు, అట్లాగే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాశి వెరైటీలో కూడా ఒకే రాశిలో మూడు నాలుగు వెరైటీలు లక్ష ప్యాకెట్ల జిల్లాలో పెట్టడం జరిగింది. కానీ గతంలో నాలుగైదు సంవత్సరాలుగా అదే జిల్లాలో లాఠీ చార్జ్ చేసి రైతులు ఇబ్బంది పెట్టినటువంటి నీచమైన చరిత్ర కలిగినటువంటి వీళ్ళు ఇవాళ మేము కూడా అట్లే చేస్తున్నాము, కాంగ్రెస్ పార్టీ కూడా అట్లే చేస్తున్నాం అనేటువంటి ఒక ఆలోచనతోటి బదనాం చేసినటువంటి ఒక ప్రక్రియతోటి వల్ల మాట్లాడుతూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు, మార్చుకోండి. ఏ జిల్లాలో ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. రైతులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీకు అన్ని జిల్లాలలో ఏ కంపెనీ ఎన్ని ప్యాకెట్లు అనేటువంటిది అందుబాటులో పెట్టడం జరిగింది. మీరు తొందరపడి ఇది దొరకదేమో అని చెప్పేసి ఎగబడి అనవసరంగా ఇబ్బందులకు గురికాకండి. ప్రతి రైతుకు కూడా ఎన్ని ప్యాకెట్లు కావాలో అన్ని ప్యాకెట్లు ఇప్పడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నటువంటి మాట చెప్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో దాదాపు అరవై అరవై ఐదు లక్షల ఎకరాలకు అరవై అరవై లక్షల ఎకరాలు సాగు అనుకుంటే పత్తి కోటి పద్దెనిమిది లక్షల యాభై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఒక ప్యాకెట్లని వల్ల వివిధ కంపెనీలకు చెందినటువంటి వెరైటీలను రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అందుబాటులో తేవడం జరిగింది. కాబట్టి రైతులకు సరిపడే విత్తనాలన్నీ కూడా రాష్ట్రంలో అందుబాటులో ఉన్నాయి. ముందస్తుగానే కంపెనీలతో మాట్లాడి ఏ జిల్లాలో ఏ కంపెనీ వాడుతా ఉన్నారో అట్లా అన్ని కంపెనీలతో మాట్లాడి ఈ ప్యాకెట్లన్నీ కూడా అందుబాటులోకి తెచ్చి రైతులకు ఉంచడం జరిగింది. ఆ రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా తీసుకోవాలని చెప్తా ఉన్నాం. మీరు తొందరపడి దొరకలేనటువంటి ఆలోచనను మానేయండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్క రైతుకు విత్తనాలు అందించేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకుంటది. అందులో భాగంగా లగిలి విత్తనాలు కూడా గతంలో ఎక్కడ కూడా నకిలీ విత్తనాలు పట్టుకోలేరు, పట్టుకున్న కేసులు చేయలే. ఇవాళ ఇదే ఆదిలాబాద్ మంచిర్యాల జిల్లాలో లూజు విత్తనాలు తీసుకొచ్చి ఈ జిల్లాలలో ప్యాకింగ్ చేస్తా ఉంటే ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలో పట్టుకోవడం జరిగింది, కేసు బుక్ చేయడం జరిగింది. వారున్న తీసుకొచ్చినటువంటి విత్తనాలను కూడా ల్యాబ్కు పంపడం జరిగింది, అవి నకిలీయా లేకుంటే ఒరిజినల్ అని చెప్పేసి. కాబట్టి ప్రభుత్వం ఎక్కడ కూడా నకిలీ విత్తనాలను రైతులకు అందకుండా కట్టడి చేస్తూనే నాణ్యమైన విత్తనాలను రైతులకు అందించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. రైతులకు సకాలంలో విత్తనాలు అందుతున్నాయి. వీళ్ళు కావాలని చెప్పేసి వల్ల ప్రభుత్వాన్ని బదనాం చేసిన ఒక పని పెట్టుకున్నారు. అట్లాగే జిలుగు జిలుగు విషయంలో కూడా చాలా మాట్లాడారు. ఇవాళ నిన్న డేట్ వరకు ఇదే టీఆర్ఎస్ ప్రభుత్వం గత సంవత్సరం వారి పాలనలో ఇదే నిన్నటి వరకు ఇరవై ఆరు వేల క్వింటల్లే ఇవాళ జిలుగు గాని జనుము గాని రైతులకు అందించారు. కానీ ఇవాళ మా ప్రభుత్వం యాభై రెండు వేల క్వింటాలను ఇవాళ రైతులకు అందించింది. అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువగా మేము ఇవాళ వాళ్ళకంటే ఎక్కువ మేము రైతులకు అందించినాం. మరి విత్తనాలు లేవు విత్తనాలు అని చెప్పేసి ఒక దుష్ప్రచారం చేసి రైతులను భయాందోళనకు గురి చేసినటువంటి ఒక కార్యక్రమం పెట్టుకున్నారు. రైతులకు ఎక్కడ అధైర్యపడకండి, ఎక్కడ కూడా ప్రతిపక్షం చెప్పేటటువంటి మాటలు నమ్మకండి. మీకు ఉదాహరణకి ఇదే, వాళ్ళు ఇరవై ఆరు వేల క్వింటలు అమ్మితే ఇవాళ యాభై రెండు వేల క్వింటాలు ఇవాళ జలుబు జిలుగు అన్ని కూడా జనుము జిలుగు అని కూడా రైతులకు అందించినాం. అంటే ఎక్కడ కూడా ఏ విత్తనానికి కూడా కొరత లేదు, రైతులకు సరిపడే విత్తనాలన్నింటినీ కూడా మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాము. గత ప్రభుత్వం చేసినటువంటి మోసాలు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడే పెద్దలు చెప్పినట్లుగా నీకు ధర కావాలంటే బేడీలు వేసినటువంటి చరిత్ర మీది, ధర కావాలంటే రోడ్ల మీదకి వస్తే అరెస్ట్ చేసి కేసులు పెట్టి జైల్లో పెట్టినటువంటి చరిత్ర మీది, మీరు పంటల కొనుగోలు తరుగు పేరు మీద కోట్ల రూపాయలు లూటి చేసినటువంటి చరిత్ర మీది. ఎక్కడ కూడా విత్తన సబ్సిడీలు ఇవ్వలేరు, డ్రిప్పులు ఇవ్వలేరు, అన్ని కూడా అందరికి సబ్సిడీ ఎత్తేసి రైతులకు ఇబ్బంది గురి చేసినటువంటి నీచమైనటువంటి చరిత్ర టీఆర్ఎస్ పార్టీది. కానీ ఇవాళ అలా కాకుండా రైతులకు అందుబాటులోకి అన్ని విత్తనాలు తీసుకొచ్చి సకాలంలో ఏ రైతుకు ఇబ్బంది లేకుండా పరిపాలన కొనసాగుతున్నటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. మీరు మరోసారి ఈ రకంగా అనవసరమైనటువంటి దుష్ప్రచారం చేస్తూ రైతులు గందరగోళం గురి చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోమనేటువంటి మాట చెప్తా ఉన్నాం.